Hello friends, welcome back to our channel. ఎంతో కష్టపడితే గానీ ఒకరోజు కనీసం ఐదు వందల రూపాయలు సంపాదించడం కూడా కష్టమే. కానీ ఓ భిక్షగాడు అడుక్కుంటూ ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు స్థిరాస్తులు సంపాదించుకున్నాడు. ఆశ్చర్యపోతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ కథనం చూడాల్సిందే. పాట్నా వీధుల్లో అడుక్కునే భిక్షగాడు పేరు పప్పు కుమార్. ఇతని వయసు ముప్పై మూడేళ్లు. రైల్వే స్టేషన్ ముందు ప్రధానంగా భిక్షమెత్తుకుంటాడు. రైల్వే స్టేషన్ దగ్గర స్థలాన్ని ఖాళీ చేయాలని భిక్షగాళ్ళందరికీ పోలీసులు ఆదేశాలు జారీ చేసినా కూడా ఆ మాటలు పప్పు పెడచెవిన కూడా వేసుకోలేదు. విసుగు చెందిన పోలీసులు పప్పును అరెస్టు చేసి ఎంక్వైరీ చేసి ముక్కున వేలేసుకున్నారు. అతని గురించి నిజాలు తెలిస్తే ఎవ్వరికైనా దిమ్మ తిరిగిపోవాల్సిందే. హై స్కూల్ విద్య పూర్తి కాగానే పప్పు ఇంజనీరింగ్ చేయాలని కలలు కన్నాడు. కానీ ఓ యాక్సిడెంట్ అతడి జీవితాన్ని మార్చేసింది. దీంతో ఎడమ చేతికి పక్షవాతం వచ్చి చేయి పని చేయకుండా పోయింది. ఆ తర్వాత కొన్నాళ్లకే తండ్రి మరణించారు. కుటుంబ భారం మొత్తం అతనిపైన పడింది. అప్పుడే పప్పు అడుక్కోవడం మొదలుపెట్టాడు. దీంతో పప్పు జాతకమే మారిపోయింది. దానిలో ఉన్న సంపాదనను చూసి ఇతగాడికి అడుక్కోవడంపై మరింత మోజు పెరిగింది. ఇంకా అదే పనిగా అడుక్కోవడం, దాని మూలంగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు అతని ఆస్తుల విలువ ఒకటి పాయింట్ ఐదు కోట్ల పెద్ద మొత్తానికి చేరుకుంది. వాటితో నాలుగు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయి. దాదాపు ఇరవై లక్షల నగదు అతని సొంతం. ఇవే కాక మనోడు వ్యాపారస్తులకు వడ్డీకి కూడా ఇస్తాడు. ఈ లెక్కలు విన్న పోలీసులు అడుక్కోవడం మానొచ్చు కదా అని అంటే అడిగిన ప్రశ్నకు ఆ పని మాత్రం చేయనని, ఎంత ఉన్నా అడుక్కోవడం మానేయనని అన్నాడు. అలా చేస్తే తనకు ఎవరు డబ్బులు వేస్తారని ఎదురు ప్రశ్నించాడు. దశ తిరగడం అంటే ఇదేనేమో. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.